జగన్ అప్పుల థియరీ ఇంధన శాఖను ముంచేసిందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో చరిత్రలో ఎన్నడూ లేనంతగా సంస్థ అప్పులను 1,20,000 కోట్లకు పెంచేసినందున ఆ భారం ప్రజల మీద పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ నిర్వాకం సంస్థను కుప్పకూలే స్థాయికి దిగజార్చిందని సీఎం దుయ్యబట్టారు.
ఇంధన శాఖపై ఈ నెల 8న శ్వేతపత్రం విడుదలకు సిద్ధమవుతున్న సీఎం చంద్రబాబు విద్యుత్ వ్యవస్థకు దారుణ పరిస్థితికి దారితీసిన కారణాలపై ట్రాన్స్కో, జెన్కో, డిస్కంల ఉన్నతాధికారులతో సమీక్షించారు. గత ప్రభుత్వం స్వల్పకాలిక ఒప్పందాల ద్వారా బహిరంగ మార్కెట్లో చేసిన విద్యుత్ కొనుగోళ్లెంత, బహిరంగ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది, సంస్థపై అప్పుల భారం ఇంతలా పెరగడానికి కారణమేంటి, గత 5 ఏళ్ల వ్యవధిలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం వల్ల సంస్థపై ఆర్థికంగా ఏమైనా భారం పడిందా అనే అంశాలపై ఆరా తీశారు. సంస్థ ఆర్థిక అంశాలపై ప్రధానంగా సమీక్షించారు. గత ప్రభుత్వ హయాంలో సంస్థ నిర్వహణకు 53,560 కోట్ల అప్పులు తీసుకోవాల్సి వచ్చింది. అలాగే స్లాబ్ల మార్పు, టారిఫ్ సవరణ, ట్రూఅప్ పేరిట ప్రజలపై సుమారు 18,817 కోట్ల ఛార్జీల భారాన్ని జగన్ ప్రభుత్వం వేసిన తరువాత సంస్థ నిర్వహణకు పెద్ద ఎత్తున అప్పులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని సీఎం అధికారుల్ని ప్రశ్నించినట్లు సమాచారం. గత ప్రభుత్వం వివిధ వర్గాలకు ఉచిత విద్యుత్ రాయితీ 15,036 కోట్లు ఇవ్వకపోగా ప్రభుత్వ శాఖలు 15,795 కోట్లు విద్యుత్ బిల్లులు పెండింగ్లో పెట్టాయని అధికారులు వివరించారు. వాటితో పాటు AP పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్కు 2,000 కోట్లు అప్పుగా ఇచ్చామని, అలాగే విద్యుత్ సుంకం కింద 3,100 కోట్లు ముందస్తుగా చెల్లించినట్లు తెలిపారు. ఈ మొత్తాన్ని సర్దుబాటు కోసం అప్పులు తీసుకోక తప్పలేదని అధికారులు వివరించినట్లు సమాచారం. 2022-23, 2023-24 సంవత్సరాలకు సంబంధించి 17,137 కోట్ల ట్రూఅప్ ప్రతిపాదనలు ఉన్నాయని, అవి వసూలు కావాల్సి ఉందని ప్రభుత్వాధికారులు గణాంకాల్ని సీఎం ముందు ఉంచినట్లు తెలిసింది. తీసుకున్న రుణాలపై వడ్డీ రూపేణా ఏటా సుమారు 6,000 కోట్లు చెల్లించాల్సి వస్తోందని అధికారులు వివరించారు. కృష్ణపట్నం వీటీపీఎస్లో థర్మల్ ప్లాంట్ల నిర్మాణాన్ని గత ప్రభుత్వం జాప్యం చేసిన కారణంగా ప్రజలపై సుమారు 15,000 కోట్ల విద్యుత్ ఛార్జీల భారం వెయ్యాల్సి వచ్చిందని అధికారులు సీఎంకు వివరించినట్లు తెలిసింది. 2019 నాటికి సుమారు 80% నిర్మాణ పనులు పూర్తయ్యాయని, గత ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదని తెలిపారు. ఈ కారణంగా వాటి నుంచి విద్యుత్ అందుబాటులోకి రావడంలో 2 ఏళ్లు జాప్యం జరిగిందని, దీనివల్ల సుమారు 1500 మెగావాట్ల విద్యుత్ ప్రజలకు అందుబాటులోకి రాలేదని తెలిపినట్లు తెలిసింది. రాష్ట్ర డిమాండ్ మేరకు విద్యుత్ సరఫరా చేయడానికి బహిరంగ మార్కెట్ నుంచి సుమారు 11,000 ఎంఓయూల విద్యుత్ను అధిక ధరకు డిస్కంలు కొనాల్సొచ్చిందని, థర్మల్ యూనిట్లు నిర్దేశిత వ్యవధిలో అందుబాటులోకి వచ్చినట్లయితే యూనిట్ 5 రూపాయలకే డిస్కంలకు అందేదని తెలిపారు. దీనికి రెట్టింపు ధరకు కొనడం వల్ల 2 ఏళ్లలో సుమారు 5,000 కోట్ల అదనపు భారం ప్రజలపై పడనుందని అధికారులు సీఎంకు వివరించారు. దీంతో పాటు థర్మల్ యూనిట్లు ఉత్పత్తిలోకి తేవడంలో 2 ఏళ్లు జాప్యం వల్ల ఇంట్రెస్ట్ డ్యూరింగ్ కన్స్ట్రక్షన్ కింద 10,000 కోట్ల భారం ప్రజలపై పడనుందని అధికారులు సీఎంకు తెలిపారు. సంస్థ ఆర్థిక అంశాలకు సంబంధించిన మరికొన్ని విషయాల్ని అధికారులు వివరించినట్లు తెలిసింది. ఈ నెల 4వ తేదీన సీఎం ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. అక్కడి నుంచి తిరిగొచ్చిన తర్వాత విద్యుత్ శాఖపై మరోసారి సమీక్షించనున్నారు. విద్యుత్ ప్రాజెక్టులో 5 ఏళ్లలో కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై సమగ్రంగా చర్చించనున్నారు. దీనికోసం మరికొన్ని వివరాలు సిద్ధం చెయ్యాలని అధికారుల్ని ఆదేశించారు. అలాగే ఈ నెల 8న విడుదల చేయబోనున్న శ్వేతపత్రంలో కొన్ని మార్పుల్ని సూచించినట్లు తెలిసింది.